Welcome to startvtelugu. రెండవ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును డెబ్బై కోట్ల రూపాయలతో నిర్మిస్తున్నామని, వేసవి చివరి నాటికి ప్రజలకు అంకితం చేస్తామని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ స్పష్టం చేశారు. సోమవారం తాడేపల్లిగూడెం పురపాలక సంఘ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బారుకు ఆయన విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీకృష్ణదేవరాయల విగ్రహం నుంచి కనకదుర్గమ్మ గుడి వరకు రెండు పాయింట్ యాభై కోట్లు, కొత్త ఫ్లైఓవర్ నుంచి ముత్యాలమ్మ గుడి వరకు రహదారుల నిర్మాణానికి తొమ్మిది పాయింట్ యాభై కోట్లు మంజూరు చేయించామన్నారు. దాదాపు ఇరవై కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులకు సహకరించిన సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపారు. సంక్షేమ కార్యక్రమాలతో పాటు అమరావతి, పోలవరం ప్రాజెక్టులు నిర్మిస్తున్నట్లు తెలిపారు. అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం ముందు వరుసలో ఉందన్నారు. అధికారుల సమన్వయంతో సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తున్నామన్నారు. రానున్న మూడేళ్లు తనను గెలిపించిన ప్రజల కోసం పనిచేస్తానని తెలిపారు. అధికారులు పనిచేయకపోతే తన దృష్టికి తేవాలని, అధికారులతో పని చేయించే బాధ్యత తాను తీసుకుంటానన్నారు. అభివృద్ధిలో తాడేపల్లిగూడెం నియోజకవర్గాన్ని రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలవడానికి కృషి చేస్తానన్నారు. తనకు అన్ని విధాలా సహకరిస్తున్న కూటమి నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner M Yesubabu, DWAMA A P D G V K Mallikarjunarao, municipal manager T Ravisudhakar, municipal engineer Venkataramana, T P O Jagadish, MEPMA chairperson Padmapriya, Janasena నాయకులు వర్ధనపల్లి కాశీ, పుల్లాబాబీ, పైబోయిన వెంకట్రామయ్య, చాపల రమేష్, గుండుబొగల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ఈ ఈ తాడేపల్లిగూడెంలో ఇంకా డెవలప్ చేయవలసిన అవసరం ఉంది. రెండవ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ని డెబ్బై కోట్లతో మనం పూర్తి చేస్తా ఉన్నాం. ఈ ఎండాకాలం అయ్యేటప్పటికి దాదాపుగా పూర్తి అవ్వచ్చు. మాక్సిమం ఈ సంవత్సరం ఆఖరికి మనం ఆ చెరువుని ప్రజలకు అంకితం చేసే దిశగా మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా మెయిన్ రోడ్లు కూడా తాడేపల్లి పట్టణంలో మెయిన్ రోడ్లన్నీ కూడా శాంక్షన్ చేసి కృష్ణదేవరాయ విగ్రహం దగ్గర మళ్ళీ దాన్ని అమ్మ కళ్యాణ మండపం దాకా, కనకదుర్గం గుడి దాకా రెండు కోట్ల యాభై లక్షలు శాంక్షన్ చేసి, అదే విధంగా మరి ఇక్కడ నుంచి కొత్త ఫ్లైఓవర్ దగ్గర నుంచి ముత్యాలమూడు రోడ్డు వరకు తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలని నాలుగు కోట్ల తొంభై లక్షలు ఒకటి, అవతల బిట్టు యువతల సాక్షి బిట్టు కలిపి రెండు కోట్ల పాతి లక్షలు శాంక్షన్ చేయించి, అదే విధంగా పోలీస్ సెంటర్ నుంచి పోలీస్ ఐలాండ్ అవతల సెకండ్ ఫ్లైఓవర్ నుంచి అవతల పక్క బత్తిపాడు రోడ్డుకి ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది. దాదాపుగా ఇరవై కోట్ల రూపాయలు అభివృద్ధి పనులకు సహకరించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, pawan kalyan గారికి, అదేవిధంగా are and B శాఖ మంత్రులకి అందరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. వాళ్ళ రాష్ట్రం ఆర్థిక పరిస్థితులు కొట్టుమిట్లాడుతున్నప్పుడు కూడా తాడేపల్లిగూడెం అనే స్పెషల్ కన్సిడర్ కన్సిడరేషన్ చేసి మీరు మాకు నిధులు ఇచ్చి పనులు చేయించినందుకు చాలా మంది కాంట్రాక్టర్లు కూడా బయట ఫైనాన్స్ లో కూడా మనం ఫైనాన్స్ డబ్బులు ఇప్పించవలసి వచ్చింది, ఆ అవసరం కల్పించారు. ఎందుకంటే మనకి నిధులు లేవు. ఇవి పక్కన మనం సంక్షేమ కార్యక్రమాలు అన్ని చేస్తా ఉన్నాం. నేను ఖచ్చితంగా ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం ఈ రోజు ఇలాంటి పరిష్కారాలన్నీ కూడా మున్సిపల్ ఆఫీసులో చేసే విధంగా అధికారుల సహకారంతో అన్ని డిపార్ట్మెంట్ కూడా ఎక్కడ ఉంటే ఎమ్మెల్యే మీ ప్రోగ్రామ్ ఉంటుంది, అక్కడ అందరూ కూడా అధికారులు ఉంటారు. మీరు వచ్చిన సమస్యని మనం చేయగలిగింది అయితే వెంటనే చేస్తాం, లేకపోతే గవర్నమెంట్ చేసి బాధ్యత. కొత్తగా ఇళ్ల స్థలాలు అర్జీలు పెట్టుకుంటూ ఉన్నారు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సమాలోచన చేసి మీ అందరికి కూడా ఇవన్నీ ఇచ్చే బాధ్యతని ఈ ప్రభుత్వం తీసుకుంటుందని కంగారు పడవలసిన అవసరం లేదు. మూడున్నర సంవత్సరాలు మనకు సమయం ఉంది. చాలా మంది అప్పుడే మేము మళ్ళీ వచ్చేస్తాం మీ సంగతి చూస్తానన్నారు. అలాంటి దాన్ని భయపడిద్దాం లేదు. మీరు వచ్చినప్పుడే మిమ్మల్ని మేము లెక్క చేయలేదు ఐదు సంవత్సరాలు. ఇప్పుడు మీరు వచ్చినా ఇక్కడ వచ్చి పీకిదేం లేదు కాబట్టి అలాంటి వాటికి భయపడవలసిన అవసరం ఏం లేదు. మీకు ఈ మూడున్నర సంవత్సరాల్లో మీకోసం పనిచేస్తాం. మీరు ఏదైతే నన్ను గెలిపించారో మీకోసం నిరంతరం తపన పడి పనిచేస్తారని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ ఎలాంటి బ్లాక్ మెయిలింగ్ కి ఎలాంటి అవకాశం ఉండదు పురపాలక సంఘంలో. మీరు ఏదైనా వచ్చి నేరుగా వచ్చి అధికారులతో పని చేయించుకోండి. మీకు అధికారులు పని చేయకపోతే నా దగ్గర రండి, నేను డెఫినెట్ గా పని చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. నేను చెప్తున్నా, నేను వస్తాను మళ్ళీ. ప్రతి వారం ఇక్కడ ఒక రోజు పెడతాం, ప్రతి విలేజ్ లో ఒక రోజు పెడతాం, మా ఇంటికాడ ఉన్న ఐదు రోజులు పెడతాం. శని ఆదివారం లేకుండా కూడా వచ్చిన సమస్యని అధికారులు కూడా అప్రమత్తంగా ఉంచి పనిచేస్తా ఉన్నారు. మీరందరూ గమనించండి, ప్రభుత్వం పరిపాలన ఎలా ఉన్నది అనేది మీరు కూడా చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే పని చేసినా చేయకపోయినా ఒకటే రిజల్ట్ ఇస్తే చేసేవాడికి నిరుత్సాహపడతాడు, చేయనోడు చేసినోడు ఒకటే కట్ట కట్టొద్దు. ఖచ్చితంగా తాడేపల్లిగూడెం కాన్స్టిట్యూన్సీని ఆంధ్ర రాష్ట్రంలో ముందు వరుసలో నిలబెట్టడానికి నా వంతు ప్రయత్నం, మీ సహకారాన్ని ఆశిస్తూ కూటమి నాయకులు ఎవరైతే ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులకి ఎవరైతే ప్రజలందరూ కూడా ఇవాళ పీజీఆర్ఎస్ ఉంది, మనం ఈ ఆఫీస్కి వెళ్తే పని అవుతుందని ఎంతో నమ్మకంగా వచ్చారు. మీరు ఇచ్చిన ప్రతి అప్లికేషన్ ని సాల్వ్ చేసి బాధ్యతని ఈ మేము తీసుకుంటాం. ఇవాళ ఏదైతే ఎక్కువ ఇళ్ళకి చాలా రోజుల నుంచి దరఖాస్తులు పెండింగ్ ఉన్నాయి, మాకు డాక్యుమెంట్స్ ఇవ్వలేదని ఇచ్చిన వాళ్ళకి ఇచ్చినట్టు ఇమ్మని చెప్పి డాక్యుమెంట్స్ కూడా రెడీ చేయించాం. మీరు వచ్చి ఇవాళ ముప్పై ముప్పై ఎనిమిది ముప్పై ఐదు మందికి స్పాట్ లోనే ఇచ్చిన అప్లికేషన్ కి మీరు పెట్టుకోండి, మీకు ఇమీడియట్ గా ఆ దస్తావేజులు అందజేసే బాధ్యత మేము తీసుకుంటాం.